ఈ వీడియోలో మనం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి కదా మనకి కౌశలం సర్వే, వాటికి అప్లై చేసుకుంటే మనకి నిరుద్యోగ భృతి వస్తుందా రాదా అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 15న. ఈ డేట్ ఎక్స్టెండ్ చేయొచ్చు, చేయకపోవచ్చు కూడా. మనమైతే దీని మీద క్లారిటీ అయితే ఎవరికైతే లేదు, చేయొచ్చు, చేయకపోవచ్చు. అయితే దానికి సంబంధించిన ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. అది ఒకసారి మీరు మన ఛానల్లో చెక్ చేయొచ్చు. అయితే మీకు అప్లై చేసుకోవడం రాకపోతే ఇక్కడ కనపడుతున్న స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తే మా టీం అయితే రెస్పాన్స్ అవుతారు, వాళ్ళైతే అప్లై చేస్తారు విత్ ఛార్జెస్. ఎలాంటి మిస్టేక్ లేకుండా అయితే మీకు అప్లై చేసి అయితే ఇస్తారు. ప్లస్ గైడెన్స్ కూడా ఇస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై కూడా చేస్తారు. అయితే దీంట్లో ఇప్పుడు ఇంకా మెయిన్ టాపిక్ వచ్చేసి మనకి దీనికి అప్లై చేసుకుంటే మనకి నిరుద్యోగ భృతి వస్తుందో రాదా అనే దాని గురించి ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయండి. అయితే ఇక్కడ మనకి జరిగే ప్రాసెస్ ఏంటో మీకు ఫస్ట్ అయితే అర్థం కావాలి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించింది పర్పస్ ఏంటి, ఇది ఎందుకు చేస్తున్నారు, మనకి జాబ్స్ ఎలా ఇస్తారనే దాని గురించి అయితే మనకు ఫస్ట్ అయితే అర్థం కావాలి. అది అర్థం కాకుండా ఇదైతే మనకు అర్థం అయితే అవ్వదు. దాని గురించి ఒక బ్రీఫ్గా ఫాస్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి వర్కౌట్ అవుతూ ఉంటాయన్నమాట. అయితే మనం దీనికి అప్లై చేసుకున్నంత మాత్రాన మనకి ఈ నిరుద్యోగ భృతి రాదు అన్నది కూడా అది వాస్తవం అయితే కాదు. ఎందుకంటే మనం ఇక్కడ సర్వేలో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం, దీంట్లో మనకి ఇంట్రెస్ట్ అని చెప్తున్నాం అంతే. మన డేటా అనేది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. ఆ గవర్నమెంట్ నుంచి మనకి కంపెనీస్ ద్వారా అయితే వాళ్ళు కూడా తీసుకుంటారన్నమాట. ఎప్పుడైతే మనకి జాబ్ వచ్చిందో అప్పుడు మాత్రమే మనకి నిరుద్యోగ భృతి అనేది రాదన్నమాట. ఇది ఎప్పుడైతే అప్లై చేస్తారో నిరుద్యోగ భృతి 1 ఇయర్ పట్టొచ్చు, 3 మంత్స్ పట్టొచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఒకవేళ అప్లై చేస్తే దాని గురించి చెప్తున్నాను అన్నమాట. మనకి దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన నిరుద్యోగ భృతి రాకుండా అయితే ఉండదు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అయినా సరే నిరుద్యోగ భృతి అనేది వాళ్ళు పెడితే ఖచ్చితంగా అయితే ఇస్తారు. అయితే మనకు జాబ్ అయితే ఎప్పుడైతే వస్తుందో దీని ద్వారా అప్పటి నుంచి అయితే మనకి నిరుద్యోగ భృతి అయితే రాదు. జాబ్ వస్తే మనం అన్ఎంప్లాయ్మెంట్ కాదు కదా.
అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉన్నంత వరకు అయితే మనకి నిరుద్యోగ భృతి అయితే వస్తుందన్నమాట. ఆ నిరుద్యోగ భృతిలో కూడా కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి. డిగ్రీ చేసి 2 ఇయర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి వస్తుందంటున్నారు. సో, ఇది నిజమో కాదో తెలీదు. ఇలాగే అయితే మీరు ఇప్పుడు అప్లై చేసుకోకపోతే నష్టపోతారు. అందరూ ఖచ్చితంగా అయితే వీటినైతే అందరూ ఖచ్చితంగా అప్లై అప్లై అయితే చేయండి. ఎందుకంటే మనకి గవర్నమెంట్ జాబ్ సంబంధించిన ఫేక్ న్యూస్ అయితే కాకుండా మనకి జెన్యూన్ న్యూస్ అయితే వస్తా ఉంటుంది. ప్రైవేట్ జాబ్ సంబంధించిన కూడా వీటికి మీరే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ అప్లై చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ నీటిలో వస్తది. అదే ఇన్ఫర్మేషన్ వాళ్ళ యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టుకుంటారన్నమాట. సో, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. నేను మన ప్రీవియస్ వీడియోస్‌లో అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్‌కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఈ వర్క్ ఫ్రమ్ జాబ్ సంబంధించిన ప్రాసెస్ డీటెయిల్‌గా అయితే చెప్పాను. దాంతో పాటు మన గ్రామ సచివాలయం నోటిఫికేషన్ కూడా రాబోతుంది. దానికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, నోటిఫికేషన్ ఓవర్ వ్యూ మొత్తం చెప్పాను. ఆ తర్వాత ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ పోస్టులు వస్తాయనే దాని గురించి కూడా నేను చెప్పాను. ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్‌లో అయితే ఇస్తాను. సో, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని అందరూ ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయడం ద్వారా మీ కాంటాక్ట్‌లో ఉన్న వాళ్ళందరికీ యూట్యూబ్ రికమెండ్ చేసిద్ది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి నాకు కూడా కొంచెం మోటివేషన్‌గా అయితే ఉంటుంది. Thank you for watching. Have a good day.